Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు ఒక మంచి టమాటా రసం అయితే పెడదాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, మీకు తెలిసిన ప్రాసెసే, కానీ నా వేలో నేను ఎట్లా చేస్తాను అనేది వీడియో వచ్చి. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళి వెళ్ళిపోదామా? సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నామంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. So congratulations to the every one of my subscribers twenty five K family అయినందుకు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక గిన్నె అయితే పెట్టేస్తున్నాను. గిన్నె పెట్టేసి పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసేస్తున్నాను అనమాట. నూనె సరిపడంత అంటే రోజు పోపుకు ఎంతైతే పోసుకుంటామో అంత పోసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర రెండు వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఏమన్నా కొత్త రెసిపీస్ కావాలి అంటే మాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మేము చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. ఇవి రెండు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు రెండు నిలువ కట్ చేసుకొని పెట్టుకోవాలి. వాటిని కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే సరిపోతుంది. మొత్తాన్ని కలేసుకొని బాగా మగ్గనివ్వాలి. చాలామంది మానిటైజేషన్ గురించి అడుగుతున్నారనమాట. సో ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తాను. సో ఇప్పుడు మనము పోపు ఫ్రై అవ్వడం ఫ్రై అవ్వకూడదు, మగ్గాలి. మగ్గడం కోసము కొంచెం కల్లుప్పునైతే యాడ్ చేసేసుకుంటున్నాము. తర్వాత మనము ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అడుగంటకుండా చూసుకోండి, అడుగంటే అవకాశం ఉంటుంది. తర్వాత కరివేపాకును కూడా ముందుగానే వేసేస్తున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై కనుక అయినట్టయితే చాలా బాగుంటుందన్నమాట. తర్వాత మనము ఒక నాలుగు టమాటాలను ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. కట్ సన్నగా అంటే మరీ సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. వాటిని కూడా వేసేసి అందులోనే కొంచెం పసుపునైతే యాడ్ చేసేసుకోవాలి. బాగా గుజ్జులాగా తయారైపోయిన తర్వాత అందులోనే చింతపండు పులుసుని ముందుగానే తీసి పెట్టుకున్నాను. చింతపండు పులుసుని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఎంతైతే రసం కావాలో, టమాటా చారు మనకి ఎంతైతే కావాలో అంత మనము వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాగా పది నిమిషాలు ఈ విధంగా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయిపోయిన తర్వాత మనకి కావాలి అనుకుంటే వెల్లుల్లి రెమ్మల్ని దంచి వేసుకోవచ్చు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది మళ్ళీ పోపు వేసుకుంటారు, కొంతమందికి అవసరం లేదనమాట. ఎట్లా వీలైతే అట్లా చేసుకోవచ్చు. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. ఖచ్చితంగా ట్రై చేసి మాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.